సిడివిఎం కమ్యూనిటీ సద్భావ టీం ఆధ్వర్యంలో ఆదివారం చోడవరంలో నిర్వహించిన జీవధార రక్తదాన శిబిరం విజయవంతమైంది. 350 మంది రక్తదాతలు పాల్గొని రక్తాన్ని దానం చేశారు. స్థానిక హార్డింగ్ రెస్ట్ హౌస్ ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు ప్రారంభించారు. అనంతరం శిబిరాన్ని పరిశీలించి రక్తదాతలతో, నిర్వాహకులతో మాట్లాడారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ రక్తాన్ని దానం చేయడం ద్వారా మరొకరికి ప్రాణదానం చేసిన వారు అవుతారని, కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానానికి ముందు రావాలన్నారు. అలాగే మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ విప్ కరణం ధర్మశ్రీ కూడా రక్తదాన శిబిరాన్ని సందర్శించి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో చోడవరం సిఐపి అప్పలరాజు, జనసేన మండల అధ్యక్షుడు గూనూరు మూలు నాయుడు, ప్రముఖ న్యాయవాది డేవిడ్ తదితరులు పాల్గొన్నారు.
చాలా గొప్పది. రక్తదానాన్ని ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసి సుమారు 1000 లీటర్లు టార్గెట్గా పెట్టుకొని మన చోడవరం నడిబొడ్డులో ఒక అద్భుతమైనటువంటి సేవా తత్పరతతో కూడుకున్నటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం, దీనిలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, ఇది ఎంతో ఉపయోగకరమైంది. ప్రజలు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కానీ ఈ కార్యక్రమం నిర్వాహకులు చేస్తున్నటువంటి ప్రయత్నంలో మనం కూడా భాగస్వాములయ్యి మనం వాళ్ళకు తగిన ప్రోత్సాహాన్ని ఇస్తే ఎంతోమంది ఆరోగ్యాన్ని పరిరక్షించుకున్న వాళ్ళు మనం అవుతాం. కారణం ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఈరోజు బ్లడ్ డొనేషన్లో పాల్గొన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా చోడవరం కూడా 3 మంత్స్ ఫ్రీగా ట్రీట్మెంట్ చేసుకునే అవకాశం మనకి ఇక్కడ మామూలు ప్రైమరీగా హెల్త్ చెకప్ చేసుకోవడంలో కానీ 3 మంత్స్ వరకు కూడా ఫ్రీగా ఆ సర్వీస్ చేసే కార్యక్రమం ఇందులో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కలుగుతుంది. అంతేకాకుండా ఇన్సూరెన్స్ కూడా సుమారు 50,000 రూపాయలు ఇన్సూరెన్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా వర్తించే కార్యక్రమం పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని అలాగే ఏ మెడికల్ షాప్కి వెళ్ళినా మెడికల్ షాప్లో ఉన్న 20% డిస్కౌంట్, మెడిసిన్స్లో 20% డిస్కౌంట్ ఇచ్చే కార్యక్రమం కూడా పెట్టారు. నిజంగా ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ ఇది. ఈ కాన్సెప్ట్లో చాలామంది డొనేషన్ చేస్తుంటాం. మేము కూడా మామూలుగా ఏమైనా కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు చేస్తాం. కానీ ఇలాగా ఫ్రీగా ఫ్రీ ట్రీట్మెంట్ 3 మంత్స్ కానీ, లేదా ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం కానీ, లేదు అంటే మెడిసిన్స్.
చాలా పెద్ద ప్రోగ్రాం జరిపించి ఇంత పెద్ద ఎత్తున బ్లడ్ని యూనిట్లలో సేకరించి వివిధ బ్లడ్ బ్యాంకులకి సరఫరా చేసి తద్వారా చాలామంది ప్రాణాలను నిలబెట్టిన వాళ్ళు అవుతున్నారు. వీళ్ళందరికీ నిజంగా ఏమిచ్చినా మనం వాళ్ళని రుణం తీర్చుకోలేము. ఎంతో మందికి ఇది రక్తం అందక చనిపోయే స్థితిలో మేము చూస్తుంటాం. జనరల్గా మాకు ఎక్కువ యాక్సిడెంట్ కేసుల్లో బ్లడ్ చాలా పోతుంటది. టైంకి అంబులెన్స్ రాక అక్కడ ఎంతో మంది ప్రాణాలు మా కళ్ళెదురుగా పోయాయి. కానీ ఇలాంటి మంచి కార్యక్రమం జరిపించి ఇంతమంది గ్యాదర్ అయ్యి ఒక టీం యూనిటీగా కష్టపడి దీనికోసం ఒక వన్ మంత్ నుండి ఎంతో వర్కౌట్ చేశారు. నాకు తెలుసు. నా దగ్గరికే త్రీ టైమ్స్ వచ్చారు. ఇలా చేయాలనుకుంటున్నాను అంటే మంచి కార్యక్రమం, నేను కూడా వస్తాను అనుకున్నాను. కాకపోతే ఈ రోజు కూడా మా స్టాఫ్ అందరూ ఇద్దాం అనుకున్నాం. మాకు బందోబస్తు, ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాం ఒక హైదరాబాద్, విజయవాడ బందోబస్తు ఒకటి, అలాగే మూడోది మాకు ఎలా సెలక్షన్స్ అవుతున్నాయి, కానిస్టేబుల్ సెలక్షన్స్. దానివలన స్టాఫ్ అంతా అందులో ఎంగేజ్ అయిపోయారు.
అంటే ఎన్టీఆర్ ట్రస్ట్ మరియు Red Cross, Indian Red Cross Srikakulam వారు, ఇండియన్ రెడ్ క్రాస్ వైజాగ్ వారు బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో భాగస్వామి అయ్యారు. చోడవరం మరియు అనకాపల్లి జిల్లా ప్రాంత ప్రజలందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయడానికి ఏమో ముందుకు వస్తున్నారు. ముందు రక్తం అనేది ప్రతి ఒక్కరికి ఏమొచ్చి ఒక అవసరం. ప్రతి 2 సెకండ్లకి ఒక రక్తదానం అవసరం. సో రక్తదానం చేస్తే ఒకరి ప్రాణం కాపాడుతుంది. సో దానికోసం రక్తం యొక్క ఇంపార్టెన్స్ అనేది పబ్లిక్ తెలియడం కోసం ఏమొచ్చి ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. సిడివిఎం కమ్యూనిటీ అనేది అనేక ప్రోగ్రామ్స్ చేస్తుంది. అందులో భాగంగా 20 ఈ జీవధార కార్యక్రమానికి సద్భావ్ టీం సభ్యులు 50 మంది ఉన్నారు. సభ్యులు అందరూ వచ్చి చోడవరం మరియు అనకాపల్లి జిల్లా ప్రాంత ప్రజలందరికీ బ్లడ్ యొక్క ఇంపార్టెన్స్ అవేర్నెస్ చేస్తూ, ర్యాలీస్ చేస్తూ, ఇంపార్టెన్స్ యొక్క ప్రోగ్రామ్ యొక్క విషయాలన్నీ తెలియడం జరిగింది. ఈ రోజు మెగా రక్తదాన శిబిరానికి ప్రతి ఒక్కరు భాగస్వాములు అయ్యారు. రక్తం డొనేట్ చేశారు. ప్రోగ్రామ్ బాగా సక్సెస్ఫుల్ అయ్యింది. రక్తానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేమొచ్చి మా ధన్యవాదాలు. Thank you.